ఎన్ని మార్కులు వచ్చినాయి?
ఇప్పుడు పోతా
10th class పోతాం. Right, very good.
Gopikrishna Central School.
బాగా చదువుతున్నావు కదా, బాగా చక్కగా చదువుకోవాలా. ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా స్కూల్లో ఏమన్నా?
ఏ medium? Medium.
Telugu medium, English medium?
English మీడియమా?
English medium. ఇంకా బాగా చదువుకొని మంచి విద్య చదువుకొని.
ఎవరు ఉంటే స్కూల్లో చెప్పు, చేర్పించడానికి పిల్లలకు.
అదేమ్మా, అది.
ఎవరు ఉన్నారు మా పిల్లలు?
సరిపోయా.
కాదు, స్కూల్ పోకుండా.
ఫోటో కాలే.
డ్రాప్ అవుట్స్ ఎవరైనా ఉంటే చెప్పమ్మా.
స్కూల్ పోవడానికి అమ్మా.
చెప్తే మేము పోయి మాట్లాడతాం.
రైట్, మంచిది.
పేరు? సాయి.
ఫోటో కావాలి మాకు.
ఏ స్కూల్ అమ్మా? Municipal High School, very good. Government school వెళ్ళాలా, గవర్నమెంట్ స్కూల్ను బలోపేతం చేయాలా. అలాగే నీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా చెప్పి స్కూల్లో చేర్పించు. ఎవరైనా వినకుండా ఉంటే మాకు చెప్తే అయినా మేము వచ్చి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి స్కూల్లో వాళ్ళని చేర్పించేదానికి ప్రయత్నం చేస్తాము. చదువు అనేది చాలా ముఖ్యం కదా. చదువుకుంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాము. చదువు లేనిది ఏమి చేయలేము. చదువు లేనివాడు ఇంత పశువు. కాబట్టి మనం పశువుల మాదిరిగా ఉండకూడదు కదా. విచక్షణ జ్ఞానము, మంచి చెడ్డను మనకు తెలియజేసేది ఏది? విద్య. విద్య అనేది శక్తివంతమైన ఆయుధం కాబట్టి ఈ విద్యను మనము సమాజంలో ప్రతి ఒక్కరికి అందించాలి. మనం ఒకరమే బాగుంటే బాగుండదు కదా. అందుకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళను, మన స్నేహితుల్ని, మన బంధువుల్లో కానీ ఎవరైనా కానీ బడి మానేసినా లేదా ఆర్థికంగా వాళ్ళకు చదివే స్తోమత లేకున్నా అటువంటి వాళ్ళను నువ్వు గుర్తించి మాకు చెప్పినట్లయితే మేము వాళ్ళను ఫాలో అప్ చేసి చదువుకు తగినటువంటి ఏర్పాట్లు చేస్తాము. తప్పకుండా చేయాలి. చేస్తావు కదా? Very good.
Right, photo కావాలి, ఒక ఫోటో తీసుకో. वो ये स्कूल को जाते नहीं बच्चे, स्कूल पहुंचाने वास्ते कुछ बोलने का बहाना, काम आगे वागे, काम आगे तो 10 क्लास सर्टिफिकेट होना क्या करने तो सर्टिफिकेट लेगा वो और मुसलमान बच्चे जरा जाते नहीं क्या टाइम को है नको कहीं मामूली बात है।
कौन सी स्कूल हो?
Government school.
Government school हो। अच्छा पढ़ाते हैं स्कूल में? खाना वाना अच्छा डालते हैं? अब तू क्या करना है तो तेरे आसपास में कौन तो भी बच्चे स्कूल गए नहीं सुना है तो ये अयूब भाई खंदे नहीं, ये बच्चे खंदे, बच्चे खंदे बोलना। हाँ?
ఫోటో ఫోటో आया मैं अच्छा। ఒక్క నిమిషమే, నేను ఒక్క నిమిషం.
చెప్పు బా.
అందరికీ నమస్కారము. ఈరోజు Movement for Peace and Justice Proddatur శాఖ ఆధ్వర్యంలో విద్యా జాగృతి ఉద్యమం జరుపుకుంటున్నాము. ఇక్కడ శ్రీనివాస నగర్లోని సైదా గారి వీధిలో డోర్ టు డోర్ వెళ్ళి విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేసినాము. ప్రతి మీ యొక్క సంతానానికి విద్యావంతులను చేయండి అని చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు గుర్తించాల్సిన విషయం ఏమంటే, వారికి మీ సంతానానికి ఆస్తిపాస్తులు, <clears throat> బంగారు, ధనము ఇవే కాకుండా ఉత్తమ బహుమానాలు ఏవి అంటే చదువు సంస్కారాలే. ప్రతి ఒక్కరిని విద్యావంతులుగా చేయాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను తల్లిదండ్రులకు. ఇంతటితో విరమిస్తున్నాను. నా పేరు హుసేన్ బాషా, Movement for Peace and Justice Proddatur శాఖ అధ్యక్షుని.
అందరికీ నమస్కారం. ఈరోజు విద్యా జాగృతి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. Movement for Peace and Justice రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు అబ్దుల్ రజాక్ ఆదేశాల ప్రకారం మేము ప్రొద్దుటూరు పట్టణంలో Movement for Peace and Justice శాఖ వారంతా సభ్యులంతా కలిసి ఇంటింటికి పోయి పిల్లల వాళ్ళు ఏదైతే డ్రాప్అవుట్స్ అయినారో పిల్లవాళ్ళకి మళ్ళీ స్కూల్లో చేర్పించండి, వారి విద్యాబోధనలు అవసరం. ఏ విషయానికైనా కానీ విద్య లేనిది ఇప్పుడు ఎక్కడికి ఒక అడుగు కూడా ముందుకు వేయడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే పూర్వం అయితే ఏదో చిన్న ఒక 5వ తరగతి చదివినా కానీ ఏదో మైత్కూరు, పూర్వం వెళ్ళ బద్వేల్ చదువుకుంటే చాలు, మీరు ఏదో బస్సులు చదువుకుంటే చాలు అనుకుంటారు. ఇప్పుడు అలా కాదు, మారిపోయింది పూర్తిగా, చాలా డిఫరెంట్గా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు విద్య అనేది ఉన్నత విద్య కంపల్సరీ కావాలి. 10th class సర్టిఫికేట్లు కూడా ఇప్పుడు అడుగుతున్నారు, ప్రతి విషయానికి 10th class certificate కావాలి. కాబట్టి విషయాన్ని గుర్తించి తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళ చదువు పైన ఇంట్రెస్ట్ చూపాలి. పనులు పంపడం కానీ, కార్మికులుగా చేయడం కానీ ఇలాంటి పక్కన పెట్టేసి పిల్లలకు ఏదో విధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ చాలా బాగా చక్కగా మనకు ఈరోజు మనకు పిల్లల స్కూల్ బాగున్నాయి. కాబట్టి పిల్లలను వెంటనే ఎవరైతే డ్రాప్ అవుట్స్ పిల్లలకు మన గవర్నమెంట్ స్కూల్లో చేర్పించడం వలన పిల్లలు విద్య అభ్యసించారు. కాబట్టి ఆ విద్యతోనే వాళ్ళు రాబోయే కాలంలో వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకు అవసరమైన ఆ విద్యను ఉంటే ఒక వెలుగు లాంటిది విద్య. ఆ విద్యతో వాళ్ళు ఏదైనా పనులు చేసుకోవచ్చు, లేకుంటే ఒక సేల్స్ మ్యాన్ కావచ్చు, లేకుంటే బాగా ఉన్నత మంచి విద్య చదువుకునే ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి తల్లిదండ్రులు గుర్తించి ఏదైతే పిల్లలకు వెంటనే స్కూల్లో చేర్పించడానికి ప్రయత్నం చేయాలి. మేమైతే ఈ సైదా గారి వీధిలో ఇంటింటికి తిరిగినాము, చాలామంది చదువుకుంటున్నారు. మరి తల్లిదండ్రులందరికీ మరి ఒక్కోసారి నేను విద్యాబోధనలు చేర్పించే వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా Movement for Peace and Justice కార్యవర్గానికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. ఈరోజు విద్యా జాగృతి ఉద్యమంలో భాగంగా ఏదైతే Movement for Peace and Justice Rayalaseema ప్రాంతీయ కార్యాలయానికి వచ్చినారు, అలాగే మన ప్రజాసేవా సమితి కార్యాలయం వచ్చింది కాబట్టి వచ్చిన అతిథుల కోసం ఒక చిన్న సత్కారం చేయడం మా సాంప్రదాయం కాబట్టి ముందుగా మా టీచర్ గౌసుల్ ఆజం గారికి నేను సత్కరించవలసిందిగా కోరుచున్నాను. నువ్వు మధ్యలో జస్టిస్ గతంలో ఉన్నత స్థానం తీసుకోవడానికి ఉమ్మడి రాష్ట్రంలో అయితే మూవ్‌మెంట్ ఫర్ పీస్ నేను అంటే ఎండి అయూబ్ ఖాన్, మరి ఎస్పీ ముక్త్యార్, మన ఇద్దరి కలయికలో ఎన్నో ప్రోగ్రాంలు చేశాం. ఈరోజు ఆయన మా మన ప్రజాసేవ సమితి కార్యాలయానికి రావడం జరిగింది. ఆయన సత్కరించడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా ఏళ్ళ తర్వాత చాలా గ్యాప్ వచ్చింది మా ఇద్దరికి, 15 ఏళ్ళ తర్వాత ఆయన రావడం. ఎందుకంటే మంచి మంచి ఎన్నో సమస్యలపైన పోరాటం చేశాం. మరి బ్యాంకులలో అప్పుడైతే అకౌంట్లో డబ్బు ఉంటేనే మన వాళ్ళు ఇస్తున్నారు. అలా కాకుండా
Zero account.
Zero account మనం తెరిచిన ఘనత ఒక Movement for Peace and Justiceకి దక్కింది. అలాగే విద్య పైన కానీ, స్కూల్లో కానీ, ఉర్దూ స్కూల్ డెవలప్‌మెంట్ కానీ, అలాంటి ఎన్నో ప్రోగ్రాంలు చేసిన, గ్యాస్ మీద కానీ, గ్యాస్కు కూడా సబ్సిడీ ఇవ్వాలా, కరెక్ట్ ఇవ్వాలా వేయాలనే పైన అంశంలో పైన కానీ ఎన్నో కార్యక్రమాలు చేసిన మా ఎస్పీ ముక్త్యార్ గారికి సత్కరించవలసిందిగా నేను కోరుతున్నాను. आ जाओ भाई, पकड़ो। हाँ, ऐसा हाथ रखो।